అదే దాని కొరకై మా పాస్టర్ గారు ఫోన్ చేయమంటే చేశాను. దేని గురించి అక్కడ చెప్తారా దీని గురించి?
ఏంటండి
బఠానీ తీశారు కదా సార్.
చెప్పండి, చెప్పండి నాన్న. హలో
హలో
హలో, చెప్పండి.
అయ్య గారు, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి, చెప్పండి అయ్యా.
బాగున్నారా అయ్య గారు? అయ్యా
బాగున్నా, నేను గుర్తుపట్టలేదు.
అయ్యా నేను పరిచయం కూడా లేదండి మీకు. నా పేరు దానియేలు.
అయ్యా చెప్పండి దానియేలు గారు, చెప్పండి.
బాగున్నారా అయ్య గారు? ఈ పోస్టులు అవి చూస్తున్నాను సార్.
బాగున్నానండి, దేవుడి
అది ఎక్కడ మన చర్చ ఎక్కడండి అయ్య గారు?
గుడివాడ అండి,
గుడివాడ. ఎక్కడ గుడివాడలో?
గుడివాడ బైపాస్ రోడ్డు.
అవునా, మరి విజయవాడ పర్మల్ లంక అండి.
అవునా?
ఏం లేదు, మన అతనికి ఏంటంటే కొంచెం ఎయిడ్స్ వచ్చింది, దానికోసం తిరుగుతా ఉన్నాము. ఇక మన సరే నాకు తెలిసిన ఆయన ఉన్నాడు, ఫోన్ చేస్తా అంటే చేయండి అయ్య గారు అని చెప్పా. అదేంటంటే సార్, ఆయనకి వచ్చి కూడా 10 సంవత్సరాలు అయిపోయిందండి.
ఎవరికి?
ఎయిడ్స్ వచ్చింది మా బామ్మది ఒక అతనికి. దానికి సంబంధించి తిరుగుతా ఉన్నాం సార్, ఎక్కడ కూడా లాభం లేదంటున్నారు. మరి అది ఏమన్నా అవకాశం ఉంటుందా సార్? ఒకసారి రావచ్చా మన దగ్గరికి?
అంటే దేనికోసం?
ఎయిడ్స్ సంబంధించింది అయ్యా, ఎయిడ్స్ తగ్గిద్దా ఏమన్నా ప్రార్థన ఏమైనా చేయగలరా?
ఎయిడ్స్ అంటే ప్రార్థన చేద్దాము. ప్రార్థన అంటే ఇప్పుడు ఆయన కలపండి. ఎక్కడో ఎక్కడ ఉంటాడు?
ఇక్కడే సార్, విజయవాడలో ఉంటాడు.
విజయవాడలో ఉంటాడా? మీరు టచ్లో ఉండండి, నేను అటు వచ్చినప్పుడు కలుస్తాను, లేదా మీరు ఇటు వచ్చినా పర్వాలేదు.
వస్తామండి, రమ్మంటే వస్తాం అయ్య గారు.
అయితే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ తారీఖు వరకు ఖాళీ లేదు. ఫస్ట్ తారీఖు వరకు బాగా ప్రోగ్రామ్స్ బాగా ఉన్నాయి. మొన్న మీటింగ్ జరిగింది, అది ఆ బ్రతకాలని ఉందా అనే టైటిల్తో మీటింగ్ జరిగింది మా దగ్గర
అవును.
18వ తారీఖున. 18వ తారీఖు మీకు యూట్యూబ్లో కూడా ఉంటుంది మెసేజ్.
ఏ ఛానల్ అండి?
బర్నబాస్ సజ్జా లైవ్ అని చెప్పి పెట్టుకుంటే వస్తుందండి.
ఆ
బర్నబాస్ సజ్జా లైవ్ యూట్యూబ్ లో బర్నబాస్ సజ్జా లైవ్ అని చెప్పి పెడితే నా మెసేజెస్ అన్నీ వస్తాయి మీకు.
ఆ ఆ ఆ
మొన్నటి ప్రసంగం కూడా వస్తుంది,
ఆ.
ఆ ప్రోగ్రామ్ అంతా వస్తుంది. అది ఆశీర్వాదకరంగా ఉంటుంది మీకు.
అదేనా, ఇప్పుడు మన చర్చికి తీసుకురావాలి ఆయన్ని?
తీసుకురావచ్చండి. ఫస్ట్ తారీఖు తర్వాత ఒకసారి కాల్ చేయండి. ఎప్పుడు ఉంటే నేను ఎప్పుడు ఉంటానో అప్పుడు తీసుకొస్తే సరిపోతుంది.
ఆ,
లేదనుకుంటే నేను అటు విజయవాడ తరచూ వస్తూనే ఉంటాను.
ఆ,
నేను ఎక్కడ ఎటు హైదరాబాద్ వెళ్ళినా, గుంటూరు వెళ్ళినా, లేదా చెన్నై వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా అటు నుంచినే వస్తాను నేను.
ఆ,
విజయవాడ మీదుగానే వస్తాను.
ఆ.
అక్కడైనా కలవచ్చు.
ఎన్ని వారాలు రమ్మంటారు అయ్యా?
లేదు, ఎన్ని వారాలు ఏమీ అక్కర్లేదు. ఒకసారి వచ్చి ప్రార్థన చేయించుకుని ఆ తర్వాత మీరు కంటిన్యూ చేసుకుంటే చాలు.
ఆ, ఆ,
నా దగ్గరికి వారాలు వారాలు ఏముండవు.
ఆ, ఆ.
అదే
ఓన్లీ అయ్య గారు, ప్రైజ్ లార్డ్ అయ్య గారు. అది మరి ఎట్లా ఎన్ని రోజులు తగ్గుతుందండి? ఏమన్నా ఐడియా ఉంటుందా అయ్య గారు ఏమన్నా?
అది మనకి దాని యొక్క సీరియస్నెస్ ఏంటి, ఆయన అసలు ఏంటి, ఆయన లోపాన్ని ఆయన ఒప్పుకోవాలి.
ఆ,
ఎయిడ్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఏ పాపం చేస్తే వచ్చింది, దానికి ఆ పాపాన్ని ఒప్పుకోవడం చాలా అవసరం.
ఆ. అంటే ఏం లేదు అయ్య గారు, చెప్తే చెప్పిన పాపం చేసిన పాపం చెప్తే తీరిపోతుంది.
దాన్ని
ఆయన ఒక చర్చికి వెళ్తున్నాడు. అక్కడ ఒక చర్చి పాస్టర్ అమ్మ ఇతనితో లొంగ తీసుకుందంట. ఆమెకి ఎయిడ్స్ ఉంది, వాళ్ళ భర్తకి ఎయిడ్స్ వచ్చింది యాక్చువల్గా అంత ముందు. వాళ్ళ భర్త ఏంటంటే అయ్య గారు, వాళ్ళ చర్చికి వస్తే కొంతమంది విశ్వాసులు ఉంటారు కదా, వాళ్ళని కొంచెం లొంగ తీసుకున్నాడు. మన భరత్ పద్మాలు ఉన్నాడు కదండి, ఆ టైపులో ఆ లొంగ తీసుకొని అతను వాళ్ళతో సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నాడు. తర్వాత వాళ్ళు వచ్చి అడిగారు అనమాట వాళ్ళ భర్తలు, ఇదేంటయ్యా మేమేదో దైవజనుడు అని మీ చర్చికి తీసుకొచ్చాము, మీరు ఈ విధంగా మా భార్యతో ఉండటం తప్పు కదా అంటే, నాకు సంబంధం లేదండి, అది పరిశుద్ధాత్ముడి ప్రేరణతో జరిగింది, నేను చేసింది కాదండి, అది పరిశుద్ధాత్ముడే జయించాడు అలాగా, అది నాకు సంబంధం ఉంది, ఆమె వచ్చింది అప్పుడు ఆ రోజు నాకు పరిశుద్ధాత్ముడు నాలో పూనాడు
పనికి మాలిన మాటలు అవన్నీ, పనికి మాలిన మాటలు, అంత బోగస్ మాటలు,
ఆ ఆ అని ఆ అని ఇప్పుడు భరత్ పద్యాల్లో అదే అన్నాడు కదండి అతను కూడా, ఇది కూడా ఇదే అన్నాడు అని అంటే సరే ఇక ఆ గొడవ అక్కడితో ముగిసింది.
అది చాలా తప్పుడు పని కదా అది.
అదే చర్చికి మా బామ్మర్ది కూడా వెళ్తాడు, ఆ పాలు అనమాట. అయితే పాస్టర్ మొత్తం ఇతను సంబంధాలు కలిగి ఉన్నాడు, ఇతనికి ఎయిడ్స్ వచ్చింది. ఇలా జరిగింది అయ్య గారు.
ఇప్పుడు అతను బతికున్నాడా చచ్చిపోయాడా పాస్టర్?
పాస్టర్ చచ్చిపోయాడండి, పాస్టర్ బతికుంది.
ఆ!
ఇప్పుడు ఎక్కడ వాడుతున్నారు? మెడిసిన్ వాడుతున్నారా?
ఆ మెడిసిన్ అయితే వాడుతున్నామండి. కాకపోతే ఏంటంటే పూర్తిగా క్యూర్ లేదండి ఇది. ఎన్నాళ్ళున్నా బతకటమేను.
అది క్యూర్ అనేది ఇప్పుడు మీరు తినే ఆహార పదార్థం మీద ఆధారపడి ఉంటుందండి.
ఆ!
మంచి మంచి ఆహారం, బలమైన ఆహారం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా దగ్గర కూడా ఇలాగే వచ్చినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు.
ఆ!
ఆయన దాదాపుగా వచ్చి దగ్గర దగ్గర 15 ఏళ్ళు 16 ఏళ్ళు అయ్యింది.
ఆ!
ఆయన ఆరోగ్యంగానే తిరుగుతున్నాడు. లోపల ఉంది ఆ వ్యాధి ఉంది కానీ ఆరోగ్యంగా తిరుగుతా ఉన్నాడు.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఒకసారి వచ్చిన తర్వాత అది మీ కంప్లీట్ పశ్చాత్తాప పడితే దేవుడు మాయం చేయగలడు. లేదు అనుకుంటే దాన్ని ఒక ముళ్ళులాగా అట్టు పెట్టేస్తాడు దేవుడు. ఎందుకంటే మనం తిరుగుబాటు చేసామంటే తిరగబెడుతుంది.
ఆ! ఆ!
లేదు విధేయత కలిగి మనం ముందుకు అడుగు వేస్తే దేవుడు అది ఎంత ఉన్నా కూడా మనం ఏం చేయదు.
అంతే.
అంతే
అంతే, దేవుడికి విధేయత కలిగి ఉంటే మాత్రం అది పూర్తిగా పోయిద్ది.
అంతే కదండి మరి.
ఆ! ఎప్పుడైతే మనం దేవుడిని తోలాడతామో మళ్ళీ ఎయిడ్స్ తిరగబడుద్ది.
ఇప్పుడు అతను చేసిందే మహాపాపం కదా.
ఆ!
ఇప్పుడు ఎవరు వశపరుచుకున్నారు అనే సమస్య కాదు. అసలు మనం వశపడ్డం అనేది మంచి పద్ధతి కాదు. ఆ నేరంలోనికి ఎప్పుడైతే వెళ్ళామో దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది.
హ్మ్.
ఇదంతా ఏంటంటే మీ వాడు పశ్చాత్తాపడి దేవునికి లోబడి నేను చేసింది పాపం, దాన్ని క్షమించు అని చెప్పి హృదయపూర్వకంగా అడిగి దేవునికి లోబడితే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అది
అయితే ఇంకొకటి ఏంటంటే అయ్యగారు, ఈయనకి ఈ మధ్య ఏంటంటే వాళ్ళు పెళ్ళయింది. పెళ్ళయింది కానీ ఇప్పుడు ఏమో తన భార్యతో సంసారం చేయడానికి కుదరట్లా. ఆమె ఏంటంటే పిల్లలు పుట్టాలంటుంది.
ఎలా కుదురుతుంది ఇప్పుడు?
ఇప్పుడే డాక్టర్లు ఏమన్నారంటే అయ్యగారు, ఎయిడ్స్ ఉన్నా కూడా పిల్లలు పుట్టడం ఇబ్బంది ఏం లేదండి. ఎయిడ్స్ ఉన్నా కానీ పుట్టొచ్చు, ఎయిడ్స్ లేకుండా చేస్తాము, మందులు ఉన్నాయి అన్నారండి.
అవును.
అయితే ఆయనకేంటంటే ఈ మధ్య అంగం స్తంభించట్లా. ఇక అంగం స్తంభించగా వాళ్ళు ఆమె ఏంటంటే ఎయిడ్స్ ఉన్నా కూడా నేను కాపురం చేస్తాను, నాకేం ఇబ్బంది లేదు. ఆమె మందులు వాడిందండి, అంటే ఎయిడ్స్ రాకుండా. కానీ ఇతనికి అంగం స్తంభించట్లేదు కాబట్టి నాకు విడాకులు ఇవ్వమంటుందండి. అది కొంచెం గోల అనమాట. ఇప్పుడు ఈమె పాస్టమ్మ ఏమో గొడవ పడ్డారు, నువ్వు నీ వల్లనే ఇలా అయింది, మీ ఆయనేమో ఆమె ఏముందంటే
అంటే ఇప్పుడు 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 కూడా పాస్టర్తో సంబంధం ఉందా ఇంకా?
ఆమె కూడా అదే అంటుందండి. ఏంది మరి మా ఆయన్ని ఉంచుకున్నావు అంటే నాకేం సంబంధం లేదు, నాకు పరిశుద్ధాత్ముడు నాలో పూని చేయించాడు, నేను చేసింది ఏం కాదండి, అది పరిశుద్ధాత్ముడు ఆ రోజున అలా పోవడం వల్ల నేను మీ ఆయనతో సెక్స్ చేసాను అంటుంది.
మీరు ఒకటేనండి, మనకి మాట్లాడక్కర్లేదు. ఇప్పుడు పాపంలో ఉండి రోగం తగ్గాలంటే తగ్గదండి.
ఆ, అంటే ఒకటయ్య గారు, ఇతను పాపంలోంచి బయటకు వచ్చాడండి.
అందుకని పాపంలో నుంచి బయటకు రావడం ముందు ప్రాముఖ్యం.
ఈయనకి ఏంటంటే అంగం స్తంభించి ఏమతో కాపురం చేస్తే ఆ కాపురం నిలబడుద్దండి. ఎయిడ్స్ తగ్గాలి, అంగం నిలబడి ఆమెతో కాపురం చేసి పిల్లలు పుట్టాలి అయ్యగారు, అంతేనండి, ఇంకేం వద్దండి మాకు.
అంటే ఇప్పుడు అతడు పాపంలో నుంచి బయటకు వచ్చాడు అని చెప్పంటే దానికి ఏంటి, అతను పని ఉపయోగపడలేదు కాబట్టి పాపం నుంచి బయటకు వచ్చినట్టుగా అనిపిస్తా ఉంటుంటుంది మీకు. అదే గనక అతడు దానికి పనికొచ్చేవాడైతే ఇప్పుడు అమ్మాయితోనే ఆ బాశ్రమంతోనే ఉండేవాడేమో, నాకు తెలియదు.
ఆ. ఏం మాకు తెలియదండి. ఆయన ఏమన్నా అంటే నేను ఇంకా ఈ పాపం నుంచి బయటకు వచ్చాను, నేను యేసయ్యని పూర్తిగా నమ్ముకున్నాను, నేను యేసయ్యే అని చెప్పేసి మళ్ళీ తల బాదుకున్నాడు సిలువ మీద.
అది అదంతా కాదులేండి, ముందు మీకు
రక్తం కూడా వచ్చింది, వద్దురా నాయనా అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఈ బాధ ఫోన్ చేస్తానండి.
ఇప్పుడు అవతల పిల్ల జీవితాన్ని పాడు చేసుకోకూడదు.
ఆ.
సరే, తర్వాత మాట్లాడదాం.
అయ్యా
మేము మీటింగ్ లో ఉన్నాం మేము.
అయ్యారు ఒక సమస్య ఏం లేదయ్యా. ఇప్పుడు ఈయనకి అంగం స్తంభించి కాపురం చేయాలి, ఎయిడ్స్ తగ్గాలండి. కొంచెం ఇది అవుతుందంటే నేను తీసుకొస్తాను అయ్యగారు మన దగ్గరికి.
అవుతుందని నేను చెప్పను, నేను అతని మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్పేది అదే కదా, ఎవరైనా ఎవరు బాగుపడాలన్నా వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది.
ఆ,
అది ఇప్పుడు మా దగ్గర మహత్తులు ఏమి ఉండవు.
ఆ, ఆ,
ఏంటి, దేవునికి లోబడితే, మీరు దేవునికి లోబడితే దేవుడు కార్యం చేస్తాడు.
ఆ.
నమ్ముట నీ వలనైతే నమ్మే ప్రతివానికి సాధ్యమవుతుంది.
అవునండి,
ఇప్పుడు నమ్మకాలు అనేవి గుడ్డి నమ్మకాలుగా ఉండకూడదు.
అవునండి
నమ్మకం సరైనది అయి ఉండాలి, పశ్చాత్తాపంతో కూడింది అయి ఉండాలి, పాపాన్ని ఒప్పుకునేది అయి ఉండాలి, కన్నీళ్లతో ఏడ్చి చేసిన పాపాన్ని ఒప్పుకునేది అయి ఉండాలి.
అయ్యగారు. మీకు నిజంగా మొన్న ఆయన తల బాదుకున్నాడండి శిలువ మీద, రక్తం వచ్చింది. అది డాక్టర్ కుట్లేసాడేమో, పిచ్చోడు పట్టిందా? కాదండి, నేను చేసిన పాపం ఇది, పాస్టమ్మతో ఇలా చేయబట్టి ఈ దరిద్రం వచ్చిందండి నాకు, నేను ఎటువంటి తప్పు చేయను అని అంటే ఇక నేను ఇక ఈ నమ్మకం కలిగి మీకు ఫోన్ చేస్తున్నాను అయ్యగారు.
సరే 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 సరే, మీరు ప్రార్థన చేసుకోండి ఒకసారి, ఎప్పుడన్నా తర్వాత కలుద్దురు. కానీ
అయ్యా ఇప్పుడు మన చర్చి కాడికి రేపు రమ్మంటారా ఉదయాన్నే?
రేపు కుదరదండి, రేపు నేను వారం రోజులు ఫస్ట్ తారీఖు వరకు ఖాళీ ఉండను నేను.
ఫస్ట్ తారీఖు కాక ఎక్కడ ఇప్పుడు ఎక్కడండి గుడి? అది చర్చి ఎక్కడ, గుడివాడలోనేనా, సెంటర్ లోనా?
గుడివాడలో బైపాస్ రోడ్లో ఉంటుంది.
బైపాస్ అంటే ఎక్కడ, ఏ బైపాస్ అది?
ముదినేపల్లి రోడ్లో నుంచి ఏలూరు రోడ్లోకి బైపాస్ ఉంది.
ఆ,
ఏలూరు రోడ్లో నుంచి దీనికి. మీరేం చేస్తారు చెప్పండి?
అయ్యా నేను మెకానిక్ అండి. నాకు షోరూమ్, నా కార్లు షోరూమ్ ఉంది.
మీరు ఎక్కడికి వెళ్తారు? చర్చికి ఎక్కడికి వెళ్తారు మీరు?
నేను
మీరు చర్చికి ఎక్కడికి వెళ్తారు?
ఇమానియల్ అండి, పాల్ ఇమానియల్ చర్చికి వెళ్తాను.
పాలిమానేలు గారిని అడగలేదా మీరు?
ఆయన దశం భాగాలు తప్ప ఆయనకి ఇలాంటి తెలియదండి వాస్తవంగా.
చేయమండి, ప్రార్థన చేయమని చెప్పి చెప్పండి. ప్రార్థన విషయం చెప్పి ప్రార్థన చేయమని అడగండి.
నేను అడిగానండి, అడిగితే ఇటువంటి జరగవు, యేసు ప్రభు ఇలాంటి ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకి కానీ అంగం స్తంభించడం కానీ ఇలాంటి చేయడండి, అవన్నీ తప్పు, మూఢనమ్మకాలు అని అన్నాడు.
ఆయన నేను 7 లక్షల దాకా ఇచ్చానండి మామూలుగా.
పశ్చాత్తాపడితే జరుగుతుందండి, అంతేగాని పశ్చాత్తాపం లేకుండా జరగవు.
ఆల్రెడీ పశ్చాత్తాపడే కదండి తల బాదుకున్నాడండి. నేను అనేది అదే.
అతను పశ్చాత్తాపడుతున్నాడో లేదో నాకు తెలియదు కదా. నిజమైన పశ్చాత్తాపం అనేది ఖచ్చితంగా కార్యం చేస్తుంది.
అదేనండి. ఇప్పుడు నిజంగా పశ్చాత్తాపడితే అంగం లేచుద్దండి.
ఇప్పుడు ఏవైనా జరుగుతాయండి. దేవుడు సృష్టికర్త, ఉన్న వాటిని లేనట్లుగా చేస్తాడు, లేనట్లు ఉన్నట్లుగా మారుస్తాడు ఆయన కావాలంటే.
ఆ! ఆ! అయ్యగారు ఇప్పుడు అయ్యగారు మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడైనా ఉందా అండి? ఏమన్నా చదివాను? నేను కూడా చదివానండి బైబిల్, ఎక్కడా కనిపించలేదు.
ఎందుకు లేదు? అంత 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 బైబిల్లో ఉన్నదే అదండి.
ఎక్కడ చెప్పండి? యేసువారు యెహోవా యేసు అనే ఒక అతన్ని సృష్టించి ప్రపంచ మానవాళి పాపాల కోసం అతన్ని ఏ రోజు దాని దగ్గర శిలువ మరణం చేపిస్తాను, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని చెప్పి ఎక్కడైనా రాసి పెట్టాడా?
మీరు బైబిల్ చదివితే బైబిల్లో కనపడుతుంది.
చదివానండి నేను పూర్తిగా, ఇప్పుడు 5 సార్లు చదివాను.
మీరు చర్చికి ఇప్పుడు నన్ను కాదు అడగాల్సింది, మీ పాస్టర్ గారిని అడగండి. అక్కడ చర్చిలో
మీరు కూడా పాస్టరే కదండి.
నేను మీ పాస్టర్ గారిని కాదు కదా.
నా పాస్టర్ కాకపోయినా నువ్వు కూడా యేసుదేగా నమ్ముకుంది.
అవును, నాకు ఎదురుగుండా కూర్చుంటే చెప్తా మాటలు, బైబిల్ చూపిస్తా. అంతేగాని మీరు ఫోన్ చేసేసి మీకు చెప్పండి అంటే నేను ఎక్కడ చెప్తాను?
ఇప్పుడు నేను అంటే ఫోన్లో మీకు అర్థం కాదా, తెలియదా?
నేను మీటింగ్ లో ఉన్నాను ఇప్పుడు. నాకెందుకు బైబిల్ నిండా ఉంది.
మీటింగ్ కాదండి. ఇప్పుడు ఎయిడ్స్ ఇప్పుడు మీకు కూడా ఎక్కించి, మీకు కూడా అసలు నెంబర్ 1 విశ్వాసం కదా, మీకు ఎయిడ్స్ రక్తం ఎక్కిచ్చే మీరు కూడా తగ్గించుకోవచ్చు కదా శుభ్రంగా. ఎయిడ్స్ రక్తం ఎక్కిద్దాం మీకు కూడా.
ఏంటది? ఏం ఎక్కిస్తారు నాకు?
ఎయిడ్స్ రక్తం.
ఎయిడ్స్ రక్తమా?
అతను మా బామ్మది ఎయిడ్స్ రక్తం.
ఎయిడ్స్ రక్తం నాకు ఎక్కించాల్సిన కర్మ నాకేం పట్టింది?
అదేనండి, మీకు యేసు మీద నమ్మకం లేదా? మీరు యేసు ద్వారా మీరు ప్రార్థన చేస్తే తగ్గించుకోవచ్చు.
ఏసు మీద మీరు ఎక్కించుకోండి ముందు, తర్వాత నేను మాట్లాడు.
అరే నేను పాస్టర్ని కాదు కదా స్వామి, నువ్వు పాస్టర్వే, నువ్వు ఎక్కించుకుంటే శుభ్రంగా ఉంటది.
పాస్టర్లు ఇలాంటి తప్పుడు పనులు చేయరండి.
ఆ
పాస్టర్లు తప్పుడు పనులు చేయరు.
అరే చేసేదంత తప్పుడు పనులు పాస్టర్లే కదా బాబు. విశ్వాసానికి ఎయిడ్స్ తగ్గించేది కానీ, విదేశాల నుంచి కరోనా తెచ్చింది కానీ, రోగాలు తెచ్చింది కానీ, ఇదంతా పాస్టర్లే కదా. ఇప్పుడు పార్టీ వాళ్ళు ఎవరు? పాస్టర్ కదా.
Jump jump jump.
చెయ్యి మళ్ళీ. హలో.